హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel Santoshi all in one channel. ఈరోజు వచ్చేసి మనం కొబ్బరితో ఎప్పుడు ఎక్కువ పచ్చడి చేస్తూ ఉంటాం, లేదంటే కర్రీస్లో వేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఈ విధంగా కొబ్బరితో జున్ను ట్రై చేయండి. ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా చేశారంటే ఎప్పుడు ఇలాగే చేస్తారన్నమాట, అంత టేస్టీగా ఉంది. ప్రాసెస్ చాలా సింపుల్ అండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. పైన బ్రౌన్ పాట్ అంతా తీసేయాలండి. బ్రౌన్ పాట్ లేకుండా తీసేసుకుని ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసుకున్నాను. దీన్ని ఒక కప్పు తీసుకుంటున్నాను. దీన్ని మిక్సీ జార్లో వేసుకుందాం. ముందు మిక్సీ జార్లో వేసేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని మిక్సీ పట్టేసుకుందాం. కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ వేసారంటే ఒకసారి నలగదు కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ముందు ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ వేసి ఇంకొకసారి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా రావాలన్నమాట. ఇప్పుడు దీన్ని స్ట్రైనర్తో వడబోసేసుకుందాం. చూసారా, ఒక బౌల్ తీసుకున్నాను, దాంట్లో స్ట్రైనర్ పెట్టుకున్నాను. దీన్ని మనకి ఇప్పుడు కొబ్బరి పాలు కావాలన్నమాట. దీన్ని బాగా వడపోసుకోవాలి. ఈ విధంగా స్పూన్తో అన్నారంటే మీకు కొబ్బరి పాలు అన్నవి కిందకు వచ్చేస్తాయి. ఈ కొబ్బరి అన్నది వెళ్ళకుండా ఓన్లీ పాలు అన్నది వస్తాయి అన్నమాట. మొత్తం అంతా ఇదే విధంగా తీసేసుకుందాం. చూసారా, అంతా ఆ విధంగా తీసేసానండి. మళ్ళీ రెండోసారి అయితే నేను మిక్సీ అన్నది పట్టలేదు. దీన్ని కావాలంటే కొంచెం బెల్లం వేసుకుని కొబ్బరి కూర కొబ్బరి ఉండలు చేసుకోవచ్చు. లేదంటే ఒకసారి డ్రై రోస్ట్ చేసుకున్నారంటే మీకు ఎండు కొబ్బరి టైప్లో వచ్చేస్తుంది అన్నమాట. కర్రీస్లో వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. రెండోసారి మిక్సీ పట్టలేదు కాబట్టి ఉపయోగపడుతుందండి. సెకండ్ టైం పట్టారంటే కనుక మీకు ఉపయోగపడదు, వేస్టే, పడేసుకోవడమే. దీన్ని అయితే మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఇగోండి పాలు అన్నవి నాకు ఈ విధంగా చిక్కగా తీసుకోవాలి, మరీ పలచగా ఉండకూడదు. కొబ్బరి పాలు అన్నవి చిక్కగా ఉండాలన్నమాట ఈ విధంగానే. ఇప్పుడు ఇందులో మనం షుగర్ వేసేసుకుందామండి. స్వీట్నెస్కి పావు కప్పు షుగర్ వేస్తున్నాను నేను. ఒక కప్పు కొబ్బరి ముక్కలకి పావు కప్పు షుగర్ సరిపోతుందండి. స్వీట్ అన్నది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇంకో బౌల్లో టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి.
టూ టేబుల్ స్పూన్లు అండి ఇవి, టీ స్పూన్లు కాదు టేబుల్ స్పూను. దాంట్లో కొంచెం వాటర్ వేసుకుని ఉండలు లేకుండా బాగా కలిపేసుకుందాం. ఉండలన్నవి ఎక్కడ ఉండకూడదు అన్నమాట. కాబట్టి బాగా కలిపేసుకున్న విధంగానే ఇప్పుడు ఈ వాటర్ని మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదండి కొబ్బరి పాలు మిశ్రమం, షుగర్ వేసి దానిలో వేసేసుకుందాం. ఈ కార్న్ఫ్లోర్ వాటర్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టుకుందాం అండి. నేను స్టవ్ ఆన్ చేశాను. దీన్ని దగ్గరుండి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మీడియం టు సిమ్లో పెట్టుకుంటూ ఉడికించుకోవాలండి. దగ్గరుండి ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. దగ్గర పడిపోతుంది, గమ్మునే దగ్గర పడిపోతుందండి. పెద్ద టైం అన్నది పట్టదు, ఎక్కువ టైం అన్నది త్వరగానే చిక్కబడిపోతుంది అన్నమాట. కాబట్టి దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. చూసారా చిక్కబడుతుంది కదా, ఇంకొంచెం దగ్గరికి రావాలండి. సిమ్లో పెట్టుకుని ఈ టైంలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మీకు అడుగు అంటే అంటుకుంటుంది అన్నమాట. కాబట్టి ఈ విధంగా దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. చూడండి కన్సిస్టెన్సీ అన్నది ఇలా ఉంటే సరిపోతుందండి. ఇంకా మరీ చిక్కపడిన అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేస్తానండి. మీకు కావాలంటే ఇందులో ఇలాచీ పొడి వేసుకోండి, లేదంటే వెనిలా ఎసెన్స్ అన్న వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి ఫ్లేవర్ తెలియాలి కానీ నేనైతే వేయటం లేదు. కొబ్బరి టేస్ట్ తెలుస్తుందండి. ఈ విధంగా ఉంచేసుకుంటేనే బాగుంటుంది ఆ టేస్ట్లోనే. అందుకని నేను ఇలాచీ పొడి కానీ అలాగే వెనిలా ఎసెన్స్ కానీ ఏది వేయట్లేదు, మీ ఆప్షన్ అనమాట. దీన్ని కాసేపు చల్లారించుకోవాలండి. వేడిగా ఉంటుంది కదా. ఈ విధంగా స్పూన్తో ఈ విధంగా అనుకుంటూ ఉన్నారంటే మీకు పైన తొరకన్నది రాదన్నమాట. దీన్ని ఇప్పుడు నేను బౌల్లో వేస్తున్నానండి. నేను గ్లాస్ బౌల్లో వేస్తున్నాను, మీరు స్టీల్ బౌల్లోనైనా వేసుకోవచ్చు. దీన్ని కొంచెం బాగా కూల్ అయిపోవాలండి. ఇది చల్లారాలి బాగానే. బాగా చల్లారిన తర్వాత దీన్ని కనీసం రెండు గంటలు ఫ్రీజర్లో అదే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. డీ డీ ఫ్రిడ్జ్లో అవసరం లేదు, నార్మల్ ఫ్రిడ్జ్లోనే మనం రెండు గంటలు పెట్టుకోవాలి. అప్పుడు మీకు సెట్ అయిపోతుంది అన్నమాట. చూడండి నేను రెండు గంటలు పెట్టాను. తర్వాత బయటికి తీసి చూస్తుంటే చూసారా, మనం ఇలా చేత్తో అంటుంటేనే వచ్చేస్తుంది కదండి. ఈజీగా వచ్చేస్తుందండి బౌల్ నుంచి.
ఒకసారి ఇలా ట్యాప్ చేశారంటే మీరు బౌల్కి ఉన్నది వెంటనే వచ్చేస్తుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. పైన నేను బాదం పప్పు పెట్టాను, గార్నిషింగ్ మాత్రమే ఇది. చాలా బాగుంటుందండి. కొబ్బరి జున్ను అన్నది రెడీ అయిపోయింది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అన్నమాట, అంత టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.